ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న kakarakaya Kura తక్కువ నూనెతో చేదు లేకుండా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దామండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం నేను హాఫ్ కిలో కాకరకాయలను తీసుకున్నాను. దానికి ఇలా పైన తొడుములు తీసేయాలి. తీసేసిన తర్వాత దానిపైన తొక్క మొత్తం పూర్తిగా తీయకూడదండి. జస్ట్ కొంచెం పై పైన ఇలాగా ఇలా మొత్తం కత్తితో ఇలా జస్ట్ పైన లైట్గా తీసేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలని తీసేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కొన్ని కాకరకాయలు కొంచెం ముదిరితే పిక్కలు కడతాయి కదా, అలా పిక్కలు తీసేసుకోండి. మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చు, నేనైతే తీసేస్తున్నాను. ఒకవేళ లేతగా ఉన్నాయనుకోండి పిక్కలు తీయవలసిన అవసరం లేదు. దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఒక కాకరకాయ నాలుగు ముక్కలు కట్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. ఈ సైజులో అయితే కూరకి బాగుంటాయి. చూసారు కదా, ఇలా ఈ సైజు అయితే కనుక కూర బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక తెపాల్లోకి తీసుకుని దాంట్లో ఒక స్పూన్ రాక్ సాల్ట్, కొంచెం పసుపు ఇలా వేసుకున్న తర్వాత మనం ఇలా ప్రెస్ చేస్తూ ఒక వన్ మినిట్ ఇలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు కడాయిలో ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసుకున్నాక ఇవి ఉల్లిపాయలండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. నాలుగు ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకుని మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా ఇవి వేగిపోతాయి. ఈ వేగేలోపు మనం మిగతా ప్రాసెస్ కూడా చేసుకోవచ్చండి. అంతలోపు నేను దీన్ని మూత పెట్టేసి మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా కాకరకాయల్ని, ఇలా ఒక టూ మినిట్స్ కనుక మంచిగా కలిపామనుకోండి, చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసుకుంటే దీంట్లో పసర్లాగా ఉండేదంతా మంచిగా తీసేయచ్చు. ఇలా చూసారు కదా ఎలా వస్తుందో. ఇలా మంచిగా పిండేసి మొత్తం అంతా తీసేసానండి. తర్వాత కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఎక్కువ నీళ్ళు వేయకుండా ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి మూత పెట్టి దీనికి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. అంతలోపు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదండి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి టొమాటోస్ కూడా నేను నాలుగు మీడియం సైజ్ తీసుకున్నానండి. తీసుకుని అవి కూడా మంచిగా ఇందులో వేసేసి దీనికి సరిపడ్డ ఉప్పు నేను ఇప్పుడు వేసాను. నేను ఉల్లిపాయలు కొంచెం, టొమాటోస్ కొంచెం వేసాను, మీరు చూసి వేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని మంచిగా ఒకసారి వేయించేసుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన ఉంటుంది కదండి, అది పోతుంది. అలా మంచిగా ఒకసారి వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టాం కదా, ఒక విజిల్ వచ్చిందండి. అందుకే నేను ఒక విజిల్ వచ్చాక బంద్ చేశాను, లేదంటే రెండు విజిల్స్ చాలు, మరీ మెత్తగా చేయకండి, బాగోదు. ఇలా వేసుకున్న తర్వాత కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిస్తే బాగుంటుంది. అంతలోపు ఒక స్పూను పుట్నాల పప్పు, ఒక స్పూను వేయించిన వేరుశనక్కాయలు ఇలా పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కూరలో వేసి కలుపుకోవాలండి. ఇలా కూరలో వేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత కూర కనుక కొంచెం మరీ ముద్దగా అయిపోతే మీకు కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉడికించి పైన కొత్తిమీర వేసి కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.